రైతు సోదరులకు, మహిళా రైతు సోదరీమణులకు నమస్కారం. ఈ నెల ఏడో తేదీ ఆదివారం రాత్రి ఏడు గంటలకు రైతు సహాయ వేదికలో జరుగు వెబినార్ మీటింగ్లో రైతులందరూ పాల్గొనవలసిందిగా కోరుచున్నాం. ఈ సమావేశంలో ప్రముఖ సైంటిస్ట్ జీడి కిరణ్ బాబు గారు, హైదరాబాదు, వీరు పసుపు ఆకు నుంచి తైలం తయారు చేసే విధానము మరియు వైద్యంలో వాడే విధానం గురించి రైతులకు వివరిస్తారు. తదుపరి ప్రముఖ అభ్యుదయ రైతు కేబత్తులపల్లి గ్రామం, కదిరి మండలం, సత్యసాయి జిల్లా నుంచి శ్రీ ఎస్ ఓబుల్ రాయుడు గారు రైతులకు సేంద్రియ వరి సేంద్రియ చిరుధాన్యాల సాగుపై ప్రసంగిస్తారు. ప్రసంగం అనంతరం రైతులకు ఏమన్నా సందేహాలు ఉంటే మీరు నేరుగా వారికే అడిగి తెలుసుకోవచ్చు. ఈ సమావేశంలో పాల్గొనలేని రైతులు ఎవరైనా ఉంటే సమావేశం జరుగుతున్నప్పుడు కానీ తర్వాత రోజు కానీ రైతు సహాయ వేదిక వెబినార్లో యూట్యూబ్ ఛానల్లో మీరు వీక్షించవచ్చు. రైతులు ఈ సదావకాశాన్ని వినియోగించుకోవాల్సిందిగా కోరుచున్నాను. మీరు ఈ సమావేశంలో పాల్గొనదలిసిన రైతులు nine double four zero double six double six seven eight నెంబర్కు మీరు మిస్డ్ కాల్ కానీ లేదా వాట్సాప్లో హాయ్ని కానీ పెట్టినట్టయితే మీకు లింక్ పంపడం జరుగుతుంది. ఈ సదావకాశాన్ని రైతులందరూ వినియోగించుకోవాల్సిందిగా రైతు సహాయ వేదిక తరఫున కోరుచున్నాం. ఇట్లు మీ శ్రేయోభిలాషి కుడుముల వెంకట్రామిరెడ్డి.
ఈ జూమ్ మీటింగ్లో జాయిన్ అవ్వి ఈ మీటింగ్ని అందరూ పాల్గొనాలని కోరుకుంటున్నాను. పాల్గొనే ప్రతి రైతు సోదరుడు కూడాను పాల్గొనాలి అని అంటే ఈ ఇందులో చూపిస్తున్నటువంటి ఏ నెంబర్కి ఫోన్ చేసినా మీకు లింక్ పంపించగలము.
వీడియో స్వామి వీడియో.
ఈ మీటింగ్లో మాట్లాడగలిగినటువంటి వారు ముఖ్య అతిథులు ఓబుల్ రెడ్డి గారు, కిరణ్ బాబు గారు, జీడి.